అమర్దీప్ తేజు నీతోనే డాన్స్ టూ పాయింట్ ఓ విన్నర్స్గా ఆల్మోస్ట్ ఆల్ ఫిక్స్ అయిపోయింది. అంటే వాళ్ళిద్దరి సూపర్ డూపర్ టాలెంట్ నిజానికి ఆ షో నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళింది. నీతోనే డాన్స్ మొదటి సీజన్లోనే గెలవాల్సిన అమర్ తేజులు జస్ట్ మిస్ అయ్యారు. కానీ సెకండ్ సీజన్లో గెలిచినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఇదే నీతోనే డాన్స్ టూ పాయింట్ ఓలో మానస్ అలాగే భానుశ్రీలు ఇద్దరు కూడా చాలా టఫ్ కంటెస్టెంట్స్గా నిలిచారు. కానీ ట్రోఫీ అనేది మానస్కి కాకుండా అమర్దీప్కి రావడం, అయితే వీళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అవ్వటం కూడా ఒక రకంగా చ- ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. దీనిపైన మానస్ కొన్ని వ్యాఖ్యలు చేసినట్టు సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. ఇంతకీ అసలు మానస్ ఏమన్నాడు అనేది కనుక చూసుకున్నట్టయితే, ఒక రియాలిటీ షోలో మనం మన శక్తికి మించి ప్రయత్నిస్తాం, కానీ ఫలితం అనేది పూర్తిగా అక్కడ ఒకరి మీదే ఆధారపడి ఉంటుంది. బిగ్ బాస్లో ఉన్నప్పుడు ప్రేక్షకుల మీద, ఇప్పుడు నీతోనే డాన్స్ టూ పాయింట్ ఓలో అక్కడ జడ్జెస్ మీద. అయితే ఈ డాన్స్ షోలో మాకు చాలా రకాల ఒడిదుడుకులు ఎదురయ్యాయి. మొదట శుభశ్రీతో మేము డాన్స్ స్టార్ట్ చేసాం, కానీ తనకు అకారణంగా అనారోగ్యం వచ్చింది. ఆ తర్వాత భానుశ్రీతో నేను బాగానే ముందుకు వెళ్ళాము. కానీ అన్నిసార్లు అన్నీ మనకి కలిసి రావు కదా, ఒక్కొక్కసారి ఆ మనల్ని ట్రోఫీ వరించదు. కానీ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇక అమర్ తేజులు ఇద్దరు కూడా చాలా బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. నీతోనే డాన్స్ మొదటి సీజన్లో అమర్కి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఈ డాన్స్ షో వల్ల వచ్చాయి. అయితే నేను నీతోనే డాన్స్ టూ పాయింట్ ఓలో గెలవకపోయినప్పటికీ కూడా నన్ను ఎంతో మంది అభిమానులు, ప్రేక్షకులు మరొకసారి నేను ఒక గొప్ప డాన్సర్ నన్ను గుర్తించారు. అదొక్క విషయం నాకు చాలా సంతృప్తికరంగా ఉంది అంటూ మానస్ వ్యాఖ్యానించాడు.